కేశవాయ నమః. 15 సార్లు ఆచమనం చేయాలి. నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదరాయ నమః.
వెంకటేశ్వర వాసుదేవ ప్రద్యుమ్న
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. పునః ప్రాణాయామ్యా పూర్వోక్తయం విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ హరిదసగోత్రః వీరభద్రశాస్త్రనామధేయః ధర్మపత్ని సమేతః సహ కుటుంబానాం సపరివారాణాం సభ్రాతృగాణాం క్షమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య సకలైశ్వర్యాభివృద్ధ్యర్థం ఒక్కరే సంకల్పం చెప్పండి. మమ కుమారస్య జన్మాభ్యాసాత్ జన్మ అభ్యాసాత్ జన్మ ప్రభృతి ఏతతు క్షణపర్యంతం మధ్యే సంభావితానాం పాపానాం మాతృ స్తన్యపాన తిష్టన్మూత్ర తిష్టన్మూత్ర పర్యుషిత అన్నభోజన ఉచ్ఛిష్ట అన్నభోజన సహభోజన కామచార కామవాద అభక్ష్య భక్షణ అభోజ్య భోజన అలేహ్య లేహన అపేయ అపాన స్పృశ్య అస్పృశ్య సజాతీయ విజాతీయ సహచర క్రీడాసల్లాప సంస్పర్శన మూత్ర పురీష ఉత్సర్జన తత్తత్కాల శౌచాభావ ప్రభృతీనాం స్వగృహ్యోక్త ముఖ్య కాలాతీత యో దోషః సభజని తద్దోష పరిహారార్థం మమ గాయత్రి ప్రధాన యోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ కుమారస్య గాయత్రి ప్రతిగ్రహణ యోగ్యత ఫల సిద్ధ్యర్థం సంభవతు పరిషతు ప్రాయశ్చిత్తం కరిష్యే.
మమ కుమారస్య జన్మాభ్యాసాత్ జన్మ అభ్యాసాత్ జన్మ ప్రభృతి ఏతతు క్షణపర్యంతం మధ్యే సంభావితానాం పాపానాం మాతృ స్తన్యపాన తిష్టన్మూత్ర పర్యుషిత అన్నభోజన ఉచ్ఛిష్ట అన్నభోజన సహభోజన కామచార కామవాద అభక్ష్య భక్షణ అభోజ్య భోజన అలేహ్య లేహన అపేయ అపాన స్పృశ్య అస్పృశ్య సజాతీయ విజాతీయ సహచర క్రీడాసల్లాప సంస్పర్శన మూత్ర పురీష ఉత్సర్జన తత్తత్కాల శౌచాభావ ప్రభృతీనాం సగృహ్యోక్త ముఖ్య కాలాతీత యో దోషః సభజని సందోష పరిహారార్థం మమ గాయత్రి ప్రధాన యోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ కుమారస్య గాయత్రి ప్రతిగ్రహణ యోగ్యత ఫల సిద్ధ్యర్థం సంభవతు పరిషతు ప్రాయశ్చిత్తం కరిష్యే.
అలా మనకి ఆరో పూజ గణాధిప అంటారు. శుభకార్యం మనం ఏం చేసినా తొలి పూజ మనం గణపతి పూజతోటే ప్రారంభం చేయాలి. గణపతి పూజతో మనం ప్రారంభం చేసుకున్నాం. దేనివల్ల అండి? నిర్విఘ్నకారకుడు గణపతి. నిర్విఘ్నము అంటే ఆటంకము లేనిది అని అర్థం. విఘ్నము అంటే ఆటంకం. కాబట్టి ఏ ఆటంకము లేకుండా ఈ కార్యక్రమం చక్కగా మంత్రోక్తంగా శాస్త్రోక్తంగా బ్రాహ్మణ్యం ద్వారా ఈ కార్యక్రమం జరగాలి అని చెప్పేసి ముందుగా మనం గణపతి ప్రార్థనతోటి గణపతి పూజతోటి మనం ప్రారంభం చేసుకున్నాం. తదుపరి చేసిన కార్యక్రమాన్ని పుణ్యవాచనం అంటారు. పొరపాటుగా చాలా మంది చెప్పుతూ రావచ్చు, పొరపాటుగా రావచ్చు సార్.
మనం అక్కడ శుభకార్యం చేస్తున్నాం. శుభకార్యం జరగాలి అంటే కనుక స్థలశుద్ధి కావాలి. స్థలశుద్ధి లేకుండా మనం ఏ శుభకార్యం చేయకూడదు. కాబట్టి ఆ స్థల శుద్ధి కోసము మనం ఎంత స్నానం చేసినా సరే మన శరీరంలో ఏదో ఒక చోట ఒక శుద్ధి లేకుండా ఉంటుంది. ఆ శుద్ధి కూడా మనకు జరగాలి అని చెప్పేసి స్థల శుద్ధి కోసము, మీ శరీర శుద్ధి కోసము అని చెప్పేసి పుణ్యాహవాచన కార్యక్రమం చేసాం. ఇప్పుడు చేయబోయే కార్యక్రమాన్ని అనుపనేత ప్రాయశ్చిత్తము అంటారు. మాట్లాడకండి, మాట్లాడుతుంది ఏం కాదు. అనుపనేత ప్రాయశ్చిత్తము అంటారు. అంటే అనుపనేత అంటే ఉపనయనానికి ముందుగా చేసే ప్రాయశ్చిత్తం. ప్రాయశ్చిత్తం అంటే ఏమిటండి? చేసిన తప్పు సరిదిద్దుకోవడానికి ప్రాయశ్చిత్తం. ఏమి తప్పు ఏమిటి, ఏమి చేశారు తప్పు అనుకుంటారు. అబ్బాయి తెలియకుండా చాలా తప్పులు చేస్తాను ఇప్పటివరకు కూడా. ఏమిటా చేసిన తప్పులు ఏమిటంటే కనుక మమ కుమారస్య, మీరు సంకల్పం చెప్పాలి. ఇప్పుడు జన్మాభ్యాసాత్ జన్మ ప్రభృతి ఏతతు క్షణపర్యంతము. నా కుమారుడు పుట్టినగాయతో కూడా ఈ క్షణం వరకు కూడా చాలా తప్పులు చేస్తూ ఉంటాడు. ఏమిటా తప్పులు? మాతృస్తన్యపాన, సమయము సందర్భం లేకుండా తల్లి దగ్గర పాలు తాగడం, తిష్టన్మూత్ర నించుని ఒకటి పోసుకోవడం, పర్యుషితాన్న భోజన కలుషిత భోజనం చేయడం, ఉచ్ఛిష్టాన్న భోజన నించుని భోజనం చేయడం, సహభోజన మన కులం కాని వాళ్ళతో భోజనం చేయడం, కామచార కామవాద పొరపాటుగా దుర్భాషలు మాట్లాడడం, పెద్దవాళ్ళని తిట్టడం, అభక్ష్య భక్షణ భోజ్య భోజ్యన లేహ్య లేహన, మనకు తెలియకుండానే మన తినే పదార్థంలో ఒక చీమ రావచ్చు, పురుగు రావచ్చు, దోమ రావచ్చు, అది కూడా మాంసాహారం కిందే లెక్క. అటువంటి భోజనం చేయడం. తర్వాత సహచర క్రీడా సల్లాప, మన కులం కాని వాళ్ళతోటి ఆటలు ఆడుతూ ఉండడం. తర్వాత మూత్ర పురీష ఉత్సర్జన, ఒకటికి రెండుకి వెళ్ళినప్పుడు పొరపాటుగా కాళ్ళు కడుక్కోకపోవడం. ఇవన్నీ ఇప్పటిదాకా అబ్బాయి తెలియకుండా చేసినటువంటి తప్పులు మాట్లాడి ఈ తప్పులన్నీ కూడా చేశాడు కాబట్టి అబ్బాయి దాని ప్రాయశ్చిత్తంగా మనం ఈ అనుపనేత ప్రాయశ్చిత్తం అనేది పరిషత్ ఉంటుంది. ఈ కార్యక్రమం చేస్తాం. ఈ కార్యక్రమం చేయడం వల్ల వచ్చే విధానం ఏమిటయ్యా అంటే కనుక మమ నాకు ముందుగా గాయత్రి ప్రధాన యోగ్యత, ప్రధానం ఉపదేశించేవాడు మీరండి. ఉపదేశ అధికారం మీకు రావాలని నా కుమారుడికి గాయత్రి ప్రతిగ్రహణము అంటే గాయత్రి ప్రతిగ్రహణం ఉపదేశం అధికారం అబ్బాయికి రావాలి అని చెప్పేసి ఈ పరిషత్ ప్రాయశ్చిత్తం చేస్తారు. అయ్యా మీరు ఆడవారు ఇద్దరు పైకి లేవండి ఒకసారి. పరిషత్ దక్షిణాం గృహీత్వా పీఠా వెనక్కి వెళ్ళండి. ఈ కొసలో తూర్పు గాలి ఉండాలండి, చూసుకోండి అమ్మా. నమస్కారం చేసుకుని 3 సార్లు ప్రదక్షిణం చేయండి. మీరు దండం పెట్టుకుని 3 సార్లు ప్రదక్షిణం చేయండి. సమస్త సర్వజ్ఞ ఉపనయనాధికార సిద్ధిరస్తు.